First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను Kishore Kumar. నా వీడియోలు మీరు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి జైలు యాత్ర చేశారు. అంటే ఆయన సహజంగా కోర్టు కేసులకు అటెండ్ అవ్వటం కానివ్వండి, లేదంటే కోర్టు వాయిదాలకు వెళ్ళటం కానివ్వండి, చాలా తక్కువ, రేర్ అన్నమాట. గత ఐదారు సంవత్సరాలుగా అసలు లేనే లేదు. కానీ అడపాదడపా ప్రతిపక్షంలోకి వచ్చిన దగ్గర నుంచి తమ నాయకులు అరెస్ట్ అయితే జైలు యాత్రలు చేయటం, వాళ్ళని పరామర్శించడం ఇదంతా అయితే జరుగుతుంటుంది. ఈ జైలు యాత్ర సందర్భంగా కొన్ని ఆణిముత్యాలు కూడా రాలే. వాటిని చూసి కొంతమంది నవ్వుకుంటున్నారు, కొంతమంది చేత్కరించుకుంటున్నారు, కొంతమంది అసహ్యించుకుంటున్నారు. రకరకాల భావోద్వేగాలు, భావావేశాలు అయితే వ్యక్తమవుతున్నాయి. సో టోటల్గా ఎంటైర్ ఆ ఎపిసోడ్ మొత్తాన్ని నాలుగే నాలుగు ముక్కల్లో తేల్చి పారేసేటటువంటి ప్రయత్నం ఈ వీడియోలో చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. ఆ తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. మొదటి పాయింట్ చూస్తే, అంటే నేను నాలుగు ముక్కలు అన్నాను కదా, అందుట్లో ఫస్ట్ పాయింట్ చూస్తే ఖచ్చితంగా నవ్వు వస్తుంది. ఇక రెండో పాయింట్కి అయితే అబ్బా సిగ్గే సిగ్గుపడుద్దామో అలాంటి మాటలు వింటే. ఇక మూడో పాయింట్, ఇది ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత అర్రే ఇలా దొరికిపోయామే, వెర్రి వెదలం అయిపోయామే అని చెప్పేసి ఖచ్చితంగా ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. ఇక అతి ముఖ్యమైనటువంటి నాలుగో పాయింట్, రేపు జగన్మోహన్ రెడ్డి ఆయన పరివారం యొక్క భవితవ్యాన్ని ఒక్క ముక్కలో తేల్చి పారేసినటువంటి కామెంట్ అన్నమాట. దాని గురించి విపులంగా విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. సరే, ఏంటి ఇంట్రో ఓకే, ఏంటి మొదటి పాయింట్ అంటే, వంశీని ఎందుకు లోపలేశారు అన్నదానికి జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి కారణం, అబ్బా నా భూతో నా భవిష్యత్. వంశీ అందంగా ఉన్నాడట, చంద్రబాబు కన్నా అందంగా ఉన్నాడట, లోకేష్ కన్నా అందంగా ఉన్నాడట. ఆ అందాన్ని చూసి తట్టుకోలేక అరే మాకన్నా అందంగా ఉన్నాడే వంశీ అని చెప్పేసి కొత్త కొత్తలు ఆడిపోయి వెంటనే అరెస్ట్ చేసి లోపల పెట్టారట.
చంద్రబాబు నాయుడు గారి కన్నా గ్లామరస్గా ఉన్నాడు, లోకేష్ గారి కన్నా గ్లామరస్గా ఉన్నాడు, ఒక మనిషి ఎదుగుతున్నాడు అని అంటే తట్టుకోలేడు తన సామాజిక వర్గంలోనే. అందుకనే కొడాలి నాని చూసినా ఆ మనిషికి జీర్ణించుకోలేని ఆక్రోశము, వంశీని చూసినా కూడా జీర్ణించుకోలేని ఆక్రోశము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కన్నా చక్కగా ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరు. అవినాష్ కూడా పాపం ఎప్పుడో ఒకసారి టార్గెట్ అవుతాడు, ఎందుకంటే లోకేష్ కన్నా చక్కగా ఉన్నాడు కాబట్టి. ఇది చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం. ఆయన ఆయన కొడుకు.
ఇది జగన్మోహన్ రెడ్డి క్లుప్తంగా చెప్పినటువంటి అంశం. What a logic, what a logic. ఇంకా ఐదేళ్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఇలాంటి కామెంట్లు, ఆయన నోటి నుంచి వచ్చినటువంటి ఇలాంటి మాటలు విన్న తర్వాత ఈయనేనా ముఖ్యమంత్రిగా చేసింది, ఈయనకేనా నూట యాభై ఒక్క సీట్లతోటి బ్రహ్మరథం బట్టి అధికారాన్ని పువ్వుల్లో పెట్టి మరీ చేతిలో పెట్టింది అని చెప్పేసి అనుమానం అయితే కలక్క మానదు. ఒక సాధారణ గల్లీ స్థాయి లీడర్ కూడా ఇలాంటి చౌకబారు, ఇలాంటి మరీ నవ్వొచ్చేలాగా హాస్యం పండించేలాంటి ఇలాంటి కామెంట్లు అయితే చెయ్యరుగాక చేయరు. కాస్తో కూస్తో మెచ్యూరిటీ లెవెల్ ఉంటుంది. రాజకీయంగా ఎదుగుతున్నారనో, ప్రభుత్వం చేసేటటువంటి అక్రమాలను దుర్మార్గాలను బయటపెడుతున్నారనో, ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారనో, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారనో, ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారనో, ప్రజా ఉద్యమాలకు శ్రీకారం చుడుతున్నారనో, ప్రజల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక స్పందనని చైతన్యాన్ని తీసుకొస్తున్నారనో, ఇలా ఇలాంటి ఏదన్నా చెప్పినా సరే సరే అతికినా అతక్కపోయినా అమ్మో వంశీ అంత వీరుడా, అంత ధీరుడా, అంత సూర్యుడా, అందుకనే భయపడి అరెస్ట్ చేశారా అంటే ఒక అర్థం పర్థం అందం చందం. వాళ్ళకన్నా అందంగా ఉన్నాడట, ఆ మందమైన అందాన్ని చూసి తట్టుకోలేక లోపలేశారట. ఇది ఘనత వహించిన the great మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి వచ్చినటువంటి మాట, ఆయన చెప్పినటువంటి కారణం. ఏదో నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అంటారు కదా, ఆ టైపులో నేనేం చెప్పినా వెర్రి గొర్రెలు నమ్మేస్తారులే, వినేస్తారులే అనేటటువంటి ధీమా ధైర్యం లేకపోతే ఇలాంటివి వస్తాయా? దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఆ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందో, ఆ నాయకుడి పరిస్థితి ఏ విధంగా ఉందో, వాళ్ళ మానసిక స్థితి ఏ విధంగా ఉందో. ఇక ఇంతకు మించి ఈ పాయింట్ గురించి పెద్దగా డిస్కషన్ కూడా అవసరం లేదు. ఇక నంబర్ టూ, రెండో పాయింట్కి వద్దాం. ఇంకొక చాలా పెద్ద జోక్ వేశాడు. అయితే ఇది జోక్ అని అనుకోవడానికి, పూర్తి స్థాయి జోక్ అని అనుకోవడానికి కూడా వీలేదు. కడుపు మండిపోతుంటుంది, రగిలిపోతుంటుంది. అసలు గన్నవరం ఆఫీసు ధ్వంసమే జరగలేదట, తగలబెట్టే ప్రయత్నమే చేయలేదట. ఇందాక చెప్పాను కదా నవ్విపోదురుగాక నాకేటి సిగ్గని, ఇది కూడా ఆ బాపతే. మరి ఏమైంది? పెద్ద గాలి దుమ్మో తుఫానో వచ్చి ఆ తుఫాను వేగానికి ఆఫీసు అతలాకుతలం అయిపోయిందా? అక్కడ అద్దాలు ధ్వంసం అయిపోయాయా? ఫర్నిచర్ ధ్వంసం అయిపోయిందా? అక్కడ కార్ల అద్దాలు పగిలిపోయాయా? ఏకంగా కారు కూడా తగలబడిపోయిందా? మాట్లాడితే మీనింగ్ ఉండాలి.
మాట్లాడితే మీనింగ్ ఉండాలి. పోనీ మా వాళ్ళు కాదు చేశారు, మాకేం సంబంధం లేదు అని అని చెప్పినా ఓకే, అది అబద్ధం అని తెలుస్తున్నా, అతికినట్టు పూర్తి స్థాయిలో లేకపోయినా ఎంతో కొంత మాకేం సంబంధం, వంశీకేం సంబంధం అని చెప్పేసి అన్నా కానీ సరే, ఎంతో కొంత ఏదో ఒక స్కోప్లో ఏదో ఒక చిన్న పాయింట్లో నమ్మటానికి అవకాశం ఉంటుంది. అసలు ధ్వంసమే జరగలేదట, ఆ ప్రయత్నమే జరగలేదట. ఇది ఎక్కడ లాజిక్కు? కళ్ళ ముందు కనిపిస్తోంది కదా. ధ్వంసమే జరగకపోతే ఆ రోజు కేసు ఎందుకు పడింది? ఆ కేసు మీద కదా ఇప్పటివరకు ఇన్వెస్టిగేషన్ కొనసాగింది. ఎలాగూ మీ ప్రభుత్వ హయాంలో అసలు ఇన్వెస్టిగేషన్ ముందుకు సాగలేదు, కానీ కేసు అయితే తీసుకున్నారు కదా. కంప్లైంట్ ఇచ్చింది ఎవరు? అక్కడ అక్కడ పనిచేస్తున్నటువంటి అక్కడ ఉద్యోగే కదా, సత్యవర్ధనే కదా. అతన్ని కిడ్నాప్ చేశారనే కదా ఈరోజు వంశీని లోపలేసింది. ఈరోజు వంశీ లోపలికి వెళ్ళటానికి కారణం, జైల్లో ఉండటానికి కారణం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరగటం కాదు, గన్నవరం కార్యాలయాన్ని ధ్వంసం చేయటం కాదు, సత్యవర్ధన్ అనేటటువంటి ఒక ఉద్యోగిని, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేసినటువంటి ఉద్యోగిని గన్నవరం ఆఫీసును ధ్వంసం చేశారు అనేటటువంటి అంశం మీద కంప్లైంట్ ఇచ్చిన ఫిర్యాదుదారుని కిడ్నాప్ చేసి బెదిరించి చంపేస్తామని భయపెట్టి కేసును వాపస్ తీసుకునే ప్రయత్నం చేశారు అనే కోణంలో, అనే కారణంతో. సో ఇంకా జగన్మోహన్ రెడ్డి పాత రోజుల్లోనే ఉండిపోయాడు. గన్నవరం ఆఫీసును తగలబెట్టినందుకు, కాల్ చేసినందుకు, ధ్వంసం చేసినందుకు వంశీని లోపలేశారనుకుంటున్నారు. ఇంకా అంతవరకు రాలా. ఎక్కడో ఎనభై ఎనిమిదో నిందితుడు ఏ ఎయిటీ ఎయిట్, ఇంకా అంతవరకు రాలా పరిస్థితి. బహుశా ముందు ముందు వస్తుందో లేదో తెలియదు. ఇప్పుడు కారణం కిడ్నాప్ కేసు. ఈ లాజిక్ ఎలా మర్చిపోతారో తెలియదు. ఇక మూడో పాయింట్ కూడా ఇదే, అసలు కిడ్నాపే జరగలేదంటారు. ఆ సత్యవర్ధన్ అసలు వంశీ మంచోడని చెప్పేసి చెప్పాడంటారు. మరి కిడ్నాపే జరగకపోతే వంశీ బలవంతంగా తన ఇంట్లోకి, తనను హైదరాబాద్లో తన నివాసంలోకి ఎందుకు తీసుకొచ్చాడు? కావాలంటే విజువల్ చూడండి మీరు. చూసారు కదా, లిఫ్ట్లో లిఫ్ట్లో వంశీ, వంశీ పక్కన సత్యవర్ధనం, ఇంకా కొంతమంది మనుషులు. ఏమీ చేయలేని పరిస్థితుల్లో అతను చేతులు కట్టుకుని కూర్చున్నాడు, నించున్నాడు.
అతన్ని తీసుకురావటం, బెదిరించటం, భయపెట్టడం, ఈ కథ హంగామా మొత్తం ఆ లిఫ్ట్లో ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అసలు ఆ సత్యవర్ధన్ ఎవడో తెలియదు, మాకు అసలు సంబంధమే లేదు, మేము ఎప్పుడూ చూడనే లేదు అని చెప్పేసి రకరకాల కామెంట్లు, రకరకాల మాయలు, రకరకాల మాటలు ఇన్ని చేశారు కదా. మరి వంశీ లిఫ్ట్, వంశీ ఇంట్లో ఉన్నటువంటి లిఫ్ట్లో అతను ఎందుకున్నాడు? అతను ఎందుకు వచ్చాడు? భయపెట్టం కదా, కిడ్నాప్ చేయటం కదా. కిడ్నాప్ చేసి హైదరాబాద్కి తెచ్చారు, వైజాగ్కి తీసుకుపోయారు, ఇది కదా పోలీసులు చెప్తుంది. అందుట్లో హైదరాబాద్లో స్పాట్ అయ్యాడు కదా, సీసీ కెమెరాలు దొరికాడు కదా. మరి ఆ వ్యక్తిని చూడనే చూడకపోతే, తెలియనే తెలియకపోతే ఇవన్నీ ఎందుకు వస్తాయి? ఎలా వస్తాయి? వంశీ ఇంటికి ఎందుకు వస్తాడు? ఎందుకు తీసుకొచ్చారు? ఏ ఆధారాలు లేవు అనుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేయటం, దొరికిపోవటం. ఇక నాలుగో ముఖ్యమైన పాయింట్, ఇది జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు. కొడాలి నాని. కొడాలి నాని అక్కడ కనపడగానే చాలా రోజులకు కనపడ్డాడే అని చెప్పేసి వెంటనే పరిగెత్తుకుంటూ మీడియా వాళ్ళు వెళ్ళారు. ఏంటి సార్ గతంలో అలాగే మీరు ఎందుకు మాట్లాడట్లేదు, గతంలో అలాగే మీరు ఎందుకు ఉండట్లేదు, గతంలో అలాగే మీరు ఎందుకు బయటికి కనిపించట్లేదు, అసలు ఏంటి రాజకీయంగా యాక్టివ్గా లేరు, ఇలా రకరకాల ప్రశ్నలు సంధించారు. మా ఉద్యోగమే పీకేశారు, ఇంక మేమెందుకు యాక్టివ్గా ఉంటాం? అప్పుడంటే ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి బయటికి కనిపించాం, బయటకు వచ్చాం, ఇప్పుడు మాకేం పని అని చెప్పేసి చాలా తేలిగ్గా కొట్టి పాడేస్తూ మాట్లాడాడు. అంటే ఒక రాజకీయ నేతకు ఉండాల్సినటువంటి లక్షణాలు ఏవీ లేవన్న సంగతి మనకు క్లియర్గా అర్థమైపోతుంది. రాజకీయ నాయకుడు అంటే ప్రజలు ఓటేయని ఓటేయకపోయినాయి, ప్రజలు నీకు ఉద్యోగం ఇవ్వని ఇవ్వకపోయినాయి, ఏదైనా కానీ నువ్వు నిరంతరం ప్రజల్లో ఉండాలి, ప్రజలతో కలిసిపోవాలి, ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల కోసం కొట్లాడాలి, ప్రజల కోసం గొంతెత్తాలి. నన్ను గెలిపించే ఎమ్మెల్యేని చేస్తేనే నేను మాట్లాడతా, లేదంటే నేను కనిపించను, ఐదేళ్ళు ఇంట్లో పడుకుంటా. ఇది రాజకీయ నాయకుడి లక్షణమా? మరి కొడాలి నాని వరస చూస్తుంటే అలాగే ఉంది కదా, మా ఉద్యోగాలు పీకేశారు, ఇక మేమేం చేస్తాం, ఏం చేయట్లేదండి సార్, కనపట్లేదండి సార్ అంటే మా ఉద్యోగాలే పీకేశారు, ఇక మేమేం చేస్తాం అన్నాడు. ఎంత దారుణమైన కామెంట్ ఇది. అంటే నన్ను ఓడిస్తే నేను పనిచేయను, ప్రజలు ఎట్టాగైనా పోను, ఏ గాలికైనా కొట్టుకుపోని, ఎలాగైనా మట్టి కొట్టుకుపోని, ఏమైనా జరగని నేను మాత్రం పనిచేయను, ఎందుకంటే నన్ను ఓడించారు కాబట్టి. ఇదా నైంటీ పర్సెంట్ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ప్రస్తుతం ఇలాగే ఉంది. ఆఖరికి జగన్మోహన్ రెడ్డితో సహా ఆయన అనేక ఆరోపణలు ప్రెస్ మీట్ పెట్టి చేస్తుంటాడు కదా, వాళ్ళ సోషల్ మీడియాలో ప్రతిరోజు ప్రభుత్వం అది చేస్తుంది, ఇది చేస్తుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది అని చెప్పేసి ఆరోపణలు గుప్పిస్తుంటారు కదా. కానీ ఈ ఎనిమిది నెలల కాలంలో ఒక్క ప్రజా ఉద్యమానికైనా శ్రీకారం చుట్టారు. ఆరోపణలు చాలా చేస్తున్నారు, బోలెడు బొచ్చడు కుంభకోణాల ఆరోపణలు, కుంభకోణాల కుట్రలని, అదని ఇదని బోలెడు ఆ మంత్రం లేదు, ఈ మంత్రం లేదు, ముఖ్యమంత్రి లేదు, డిప్యూటీ ముఖ్యమంత్రి లేదు, లోకేషన్ లేదు, వాళ్ళని లేదు, వీళ్ళ ప్రతి ఒక్కళ్ళ మీద ప్రతిరోజు ఆ పేపర్లో ఆ ఛానల్లో బేభత్సంగా విషయం జల్లుతూ ఉంటారు. మరి బయటకు వచ్చి చేసేదేంటి? ప్రజల్లోకి వచ్చి ఉద్యమాలు చేసేదేంటి? అబ్బాయి ఏమీ లేదు. అడపాదడపా ఒక పిలుపు ఇవ్వటం, ఆ పిలుపుకి కూడా ఎవరు రెస్పాండ్ కారని చెప్పేసి వాయిదాల మీద వాయిదాలు వేయటం, ఫీజు రియంబర్స్మెంట్ మీదని, విద్యుత్ ఉద్యమాలని అవని ఇవని చెప్పేసి ఒక కార్యక్రమం అంటారు, పలానా పదో తారీఖు పలానా ఎనిమిదో తారీఖు అని. సడన్గా ఆ టైం రాగానే వెంటనే అబ్బే ఈ నెల కాదు వచ్చే నెలకు పోస్ట్ పోన్ చేసాం, మళ్ళీ వచ్చే నెల రాగానే పై వచ్చే నెలకు పోస్ట్ పోన్ చేసాం. ఇలా పోస్ట్ పోన్ల మీద పోస్ట్ పోన్లు, పోస్ట్ పోన్ల మీద పోస్ట్ పోన్లు చేసుకుంటూ ఏ ఒక్క ప్రజా ఉద్యమానికి ఇంతవరకు శ్రీకారం చుట్టలేదు, బయటకు రాలేదు, కనీసం ఒక్క నిరసనలో కూడా పాల్గొనలేదు. సో దీన్ని బట్టి చూస్తుంటే ఒక కొడాలి నాని ఒక్కడే కాదు ఆ టైప్ ఆఫ్ యాటిట్యూడ్ తోటి, ఆ టైప్ మెంటాలిటీ తోటి ఉంది. నైంటీ నైన్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డితో సహా అందరూ అదే భావనలో మమ్మల్ని అధికారం నుంచి తొలగించారు కాబట్టి ప్రజలకి ప్రజలు మేము కూడా వాళ్ళ కోసం ఏం మాట్లాడం, ఏం గొంతెత్తం, ఏమీ చెయ్యం, ఇదే రీతిలో ఉన్నారు. మరి ఇదే రీతి కొనసాగితే మన కోసం ఏమీ చేయని వాళ్ళకి మనం ఎందుకు ఓటేయాలే అనే ఫీలింగ్ రేపు మళ్ళీ ఎన్నికలకు కూడా ప్రజలకు కలగటం అయితే ఖాయం. మరి అది డేంజర్ బెల్స్, డేంజర్ బెల్కి సంకేతం అనే ఒక కనీస ఆలోచన అప్పటికైనా వస్తుందో లేదో చూడాలి. సరే, మొత్తానికి ఇక ఫైనల్గా ఈ వీడియో ముగించే ముందు నేను చెప్పాలనుకున్న మాట ఏంటయ్యా అంటే, అతడు సినిమాలో డైలాగ్ గుర్తు తెచ్చుకోవాలి. లాస్ట్ క్లైమాక్స్లో ప్రకాష్ రాజ్ కోటా శ్రీనివాసరావుతో అంటాడు, శివారెడ్డి చనిపోతే నువ్వు ముఖ్యమంత్రి అవుతావు కానీ శివారెడ్డిని చంపేస్తే ముఖ్యమంత్రి అట్ట అవుతావు, హంతకుడు అవుతావు, జైల్లో కూర్చుంటావు. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు అని చెప్పేసి ఒక చిన్న డైలాగ్ చెప్పి సినిమాను ముగిస్తారు. ఇక్కడ కూడా అంతే, తెలుగుదేశం పార్టీ రాజకీయంగా ఓడిపోతేనో రాజకీయంగా పతనం అవుతేనో నీ పార్టీ గెలుస్తుంది గన్నవరంలో, నువ్వు అధికారంలోకి వస్తావు, లేదంటే నువ్వు ఎమ్మెల్యే అవుతావు. అంతే తప్ప తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని తగలబెడితే నువ్వెట్ట ఎమ్మెల్యే అవుతావు? ఇంకా ఆ కేసులో దోషమై జైల్లో కూర్చుంటావు. ఇంత చిన్న లాజిక్. రాజకీయంగా వాళ్ళని పతనం చేయాలి, ఓడించాలనే ఆలోచన పెంచుకోవాలి తప్ప భౌతికంగా నిర్మూలించాలనే ఆలోచన చేస్తే నువ్వు నేరస్తులు అవుతావు, నేర స్వభావం కలిగిన వాడు అవుతావు. ఇంత చిన్న లాజిక్ అక్కడ ఆ సినిమాలో కోట శ్రీనివాసరావు మిస్ అయినట్టుగానే ఇక్కడ కూడా వంశీ మిస్ అయ్యి ఆవేశంతోటో అతి తెలివితోటో పొగరుతోటో మొత్తానికైతే తప్పటడుగు వేశాడు. ఆ తప్పటడుగును కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో మళ్ళీ మరికొన్ని తప్పటడుగులు, ఏది ఈ దళిత యువకుడు సత్యవర్ధన్ని కిడ్నాప్ చేయటం, బెదిరించడం, వీడియో కెమెరాల సాక్షిగా, సీసీ ఫుటేజ్ సాక్షిగా ఆధారాలతో సహా దొరికిపోవటం ఈరోజు జైల్లో పడుకోవడానికి కారణమైంది. ఎస్, దీనికి జగన్మోహన్ రెడ్డి నుంచి పరామర్శించిన కొడాలి నాని వంటి వాళ్ళు బాధపడి కన్నీళ్లు కార్చినా ప్రయోజనం లేదు, జరగాల్సింది జరిగిపోయింది. ఇక ఇంతకు మించి ఇందులో చెప్పేది ఏమి లేదు. సో నాలుగు పాయింట్లలో ఆణిముత్యాల్లాంటి ఈ అంశాలని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశాను. మరి ఇదంతా విన్న తర్వాత మీకేమనిపిస్తుంది, మీరేమనుకుంటున్నారు అనేది కూడా ఖచ్చితంగా నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.